నిజంగా గైస్, నిజంగా నిజంగా లేదు చూడండి.
నీ
ఒరే నిజంగా గైస్, దోండి తన పర్మిషన్ కావాలి ఆపడానికి, సరేలే కానీ ఒరే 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 ఒరే. So hello guys, welcome back to my channel. ఇప్పటివరకు మనం చేసిన అన్ని వీడియోస్ అయితే హాంటెడ్ వీడియోసే. అండ్ ఇంకొక హాంటెడ్ వీడియోతో మేము ముందుకు అయితే వచ్చేసాం. మళ్ళీ ఆడబోతున్నాం charlie Charlie.
ముందుకు వస్తున్నాం. Charlie Charlie
పోయినసారి నేనైతే సోలోగా ఆడా, అందులో లాస్ట్లో ఏమైందో కూడా చెప్పేసా, అది వదిలేయండి, వదిలేయండి.
చెప్పేసా, ఎక్స్పోజ్ చేసాడు వీడు.
ఎప్పుడైతే జెన్యున్గా అయితే ఆడబోతున్నాం. ఇదిగోండి candles, plastic candles,
నా ఐడియా అది.
plastic candles అనమాట. పాపం రూల్స్ కూడా బ్రేక్ చేస్తున్నాం. charliecharlie ఏమనుకుంటుందో మన గురించి. ఇంకేం లేదు గైస్, స్టార్ట్ చేసేద్దాం డైరెక్ట్గా, సోదికి ఇది ఏం లేకుండా.
గైస్ క్యాండిల్స్కి అయితే త్వరగా అయితే స్టార్ట్ చేసుకుందాం.
సో ఇక్కడైతే ఉంటుంది అనమాట స్టార్ట్ చేసేది. దాన్ని అబ్బాయి చేసేస్తున్నాడు, ఏం పని లేదనమాట అబ్బాయికి.
నీ ఛానల్ నాకే పని ఉంటుందన్న.
సో ఫస్ట్ 4 అయితే పెట్టేస్తున్నాం. సో చూడండి గైస్,
అప్సరా వాళ్ళు మాకు పెన్సిల్ ఇచ్చేయండి, పెన్సిల్ ఒక తక్కువగా ఉంది, ఫుల్ పెన్సిల్.
సో అక్కడ కెమెరా అయితే సెటప్ చేసాం, అయితే రావట్లేదు గైస్.
ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఆడుతున్నా ఇది, ఇదే లాస్ట్ టైం. నా ఛానల్ కూడా ఒక వీడియో వస్తుంది, ఫ్రీ ప్రమోషన్ ఇది, అది కూడా చెక్ చేసుకోండి.
ఇది ఇటు చెప్తా, మనోళ్ళు ఏం చేసినా స్క్రిప్టెడే అని అనుకుంటారు, అందుకే ఒకసారి చూపించాలి.
నా చేతి కూడా ఏం తాగాలేదు చూస్తున్నారా?
సో గైస్ ఒకసారి చూడండి, ఇక్కడైతే ఏం లేదు, రెండు గాల్లో అయితే తేలుతున్నాయి.
మధ్యాహ్నం కట్టొస్తే చెప్పలేము గైస్.
సో దీన్ని అయితే అదుపులో పెట్టాము, ఇతని నోరునైతే పెట్టలేకపోతున్నాం అదుపులో. క్వశ్చన్ బుక్ ఏది, క్వశ్చన్ పేపర్ ఏది, ఏ క్వశ్చన్ అడగాలి?
అరే ఏంద్రా నువ్వు, ఇది అడ్వాన్స్ రా, ఇది advance generation. Only mind set బాగుంటే చాలా. అది
రావట్లేదా రావట్లేదా?
ఏ రావట్లేదు.
సరే నువ్వే చెప్పు. రే గైస్ నిజంగా ఇద్దరు నిజంగా ఇద్దరు మాట్లాడుతున్నాం ఇప్పటికిప్పుడు. నిజంగా చెప్పు, ముఖం చూడండి అసలు నిజంగా అసలు.
అవే
సో ఈ వీడియోలో కూడా ఇది కనిపిస్తుంది, నిజంగా మనం ఏం చేయలేదు అనమాట. ఇప్పుడు నాకు అటు అర్థమవుతుందిరా, హెవీ రియాక్షన్స్ అయితే వస్తున్నాయి, అది మాత్రం కన్ఫర్మ్.
గైస్ నా ఛానల్లో అయితే బిహైండ్ the scenes వస్తాయి, వెళ్ళి చూసుకోండి.
సో గైస్ ఇప్పుడైతే సెటప్ అయితే చేసాం, ఇక అడిగేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ ఏం లేదు guys, Charlie Charlie are you here అయితే అడగాలన్నమాట. ఉరే ఉరే.
ఏ సుధీర్ గారి ఎక్కడ వస్తుంది guys?
So Charlie Charlie are you here? ఈ అబ్బాయి కూడా ఊదట్లేదు చూడండి. ఒరే నిజంగా గైస్ దోండి, ఈ అబ్బాయి కూడా ఈడే ఉన్నాడు, నోరు మూసుకొని ఉన్నాడు, అయినా కూడా చూడండి. ఇక్కడ కాకపోయినా ఆ వీడియోలో బాగా కనిపిస్తుంది మీకు. ఒరే
అరే ఫస్ట్ చెప్పేసిందిరా, మనకి ఎందుకు ఆ ఇబ్బంది, వెళ్దాం పారా.
అలా ఆపకూడదు, తన పర్మిషన్ కావాలి ఆపడానికి, సరేలే కానీ. ఒరే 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 ఒరే.
మాకు పర్మిషన్ ఉంది రా, రే పర్మిషన్ ఉంది, పా వెళ్ళిపోతాం.
ఎక్కడో రే ఆగో, నీకు సీఎం పిఎం పర్మిషన్ ఉండే అవసరం లే ఇక్కడ,
ఎంపీ పర్మిషన్ కావాలా
అవన్నీ అవదమ్మా. సో గైస్ అది గాలికి అనుకుందాం, ఇంకోసారి అయితే ట్రై చేసేద్దాం నీట్గా.
గైస్? ఇది అయితే మనం అస్సలు స్క్రిప్టెడ్ అని అనుకోలేదు
సో గైస్ దారం గీరం అయితే ఏం లేదు, బాగా చూడండి. మేము ఊదడం కూడా లేదు.
నిజంగా గైస్. ఇక్కడ సుధీర్ గాలి చేస్తుంది.
ఇటు ఈసారి జెన్యున్గా నీట్గా ఆడేద్దాం, అంటే ఇప్పటివరకు జెన్యున్గా ఆడలేదనే.
ఏంద్రా నువ్వు బద్మాష్.
So guys Charlie Charlie are you here అని అడిగితే ఎస్ నో ఏం చెప్పింది? నోవా?
ఎస్ అని చెప్పింది. ఫస్ట్ నో అని చెప్పింది, తర్వాత గేమ్ క్విట్ చేస్తామంటే ఎస్ అని చెప్పింది.
ఓకే ఎస్. సో ఏందోలే చూద్దాంలే ఇంకోసారి. ఇప్పుడు ఏం అడుగుదామంటే మనం ఫ్యూచర్లో జరిగే కొంచెం డౌట్స్ కూడా అడగచ్చంట.
అడుగురా, తర్వాత నువ్వే పోతావు.
సరే
నీ గురించి అడుగురా, నా గురించి ఏం కాదు, నేను ఇన్వాల్వ్ కాదు నేను గేమ్లో. Guys I'm out of this game.
Charlie Charlie you are bad ghost, నువ్వు చెడ్డదానివా? రావట్లేదా రిప్లై రావట్లేదా? సో వద్దు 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 అని గైస్, ఈ అబ్బాయి నిజంగా కదిలేట్లా. అదోండి కెమెరా కూడా ఇటు పెడుతున్నాను నేను, కదిలేట్లా. ఊరి నిజంగా గైస్, నిజంగా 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 గైస్, నిజంగా చెప్తాను. దోండి అబ్బాయి అంత దూరంలో ఉన్నాడు అస్సలు. గూస్ బంప్స్ వస్తున్నాయి ఇటే.
ఎగిరిపోతున్నావు.
అబ్బాయి ముఖంలో ఇంకా వచ్చేసింది కళ. అమ్మా రెండు రెండు అడిగితే రెండింటికి కూడా రిప్లై ఇచ్చింది ఏంది? ఇప్పటి వరకు నేను ఆడిన ప్రతి ఛానల్ ఒక్క చరిత్రలో కూడా లేదు రిప్లై ఇచ్చినట్టు. ఇదేంది ఇది ఇట్టిస్తుంది? అవన్నీ వదిలే కానీ. సో డెప్త్ క్వశ్చన్ అయితే అడిగేద్దాం గైస్. charliecharlie నువ్వు మమ్మల్ని చంపుతావా చంపుతావా చంపుతావా? ఈ అబ్బాయి అయిపోయింది సంగతి అనుకుంటున్నాడు, చూద్దాం. charliecharlie ఓ ఉన్నావా? ఓ ఉన్నావా? charliecharlie నువ్వు మమ్మల్ని చంపుతావా? ఇద్దరం కలిసి సవాలా చస్తే అంతే.
ఒకటి గురించి అడిగిరా. సరే అడుగు.
ఏం అడగాల?
Charlie Charlie you want to kill
రావట్లేదా? ఈ అబ్బాయి అయితే భయపడిపోతున్నాడు, ఎండ్ అయితే చేసేద్దాం అంటున్నాడు.
చేసారా చేసారా లే
కళ్ళల్లోనే కనిపిస్తుంది చూడండి, జోక్ కాదు నిజంగా. అయినా కూడా మనం చెయ్యం, ఇంకోసారి అడుగుదాం.
ఒక్క క్వశ్చన్ లాస్ట్, నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా.
అయ్యే ఆగు, ఏ ఆగు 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 ఆగు. charliecharlie నువ్వు మమ్మల్ని చంపుతావా? ఇదైతే చాలా సీరియస్ క్వశ్చన్ గైస్, అందుకే రిప్లై ఇవ్వట్లేదేమో. ఈ అబ్బాయి కూడా వదట్లా.
అగ్గిపెట్టి మచ్చా జిందాబాద్.
సో గైస్ చూసుకున్నట్లయితే రిప్లై కూడా లైట్ వదులుతుంది గైస్, రిప్లై కూడా లేదు. అలా అని చెప్పి ఏం లేదని అనుకోకూడదు కూడా, ఎందుకంటే 2 సార్లు అయితే ఇచ్చింది రిప్లై అనమాట. చూద్దాం, దగ్గర అయితే పెడదాం. ఈ అబ్బాయి కూడా ఊదట్లా నిజంగా. ఈ అబ్బాయి అసలు అయిపోయింది అనుకున్నాను సీన్.
ఉరి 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 గైస్ చాలు చాలు, నో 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 దగ్గరైనా వెళ్తుంది చాలు గైస్.
మనకి చంపాలని లేదు గైస్,
నిజంగా గైస్ అసలు గాలి ఉంటే చూడండి, నేను కదులుతాయి కదా, జుట్టు కదులుతుంది, మొత్తం కదులుతుంది.
మా వెంట్రుకలు కదులుతాయి కదా గైస్.
అసలు ఏం కదలట్లే గైస్. మేమైతే కూడా ఊదట్లా. చుట్టుపక్కల చూసుకోండి ఎవ్వరు లేరు, దారాలు లాంటివి అసలు ఏం లేవు గైస్.
సరేరా, ఆ క్వశ్చన్
తిన్న కెమెరా మేము ఆడుతున్నాం అంతే.
లాస్ట్ క్వశ్చన్ అడిగి
ఈ
మైక్
అబ్బాయి సంగతి ఇంక అయిపోయింది, నాకు అర్థమవుతుంది. సో ఇంకోసారి లాస్ట్ అడుగుదాం చంపుతుందో లేదో. చార్లీ నువ్వు మమ్మల్ని చంపుతావా? సో గైస్ నైట్ పూట అదే చాలా భయంకరమైన రిప్లైలు ఇస్తుంది, చూద్దాం. నన్ను గైస్ లైట్గా ఎస్ వైపే తిరుగుతుంది చూడండి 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 చూడండి.
మా సంగతి అయిపోయింది.
రే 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 రే
రే ఆఫ్ చేయరా కెమెరా రే.
మాత్రం అర్థమవుతుంది, నువ్వు నిజంగా భయపడిపోయి ఉన్నావు. సో ఇంకా లాస్ట్ అడిగేద్దాం. ఈ క్వశ్చన్ మీదే మొత్తం డిసైడ్ అయ్యి ఉంటుంది. అసలు ఏంటంటే క్వశ్చన్, ఈ గేమ్ని ఎండ్ చేయొచ్చా లేదా అని అయితే అడగాలన్నమాట. తన పర్మిషన్ అయితే కావాలా. ఒకవేళ ఎస్ అని వస్తే ఈ ఖేల్ కథం దుకాన్ బంద్ వెళ్ళిపోవాలా, నో అని వస్తే అది ఇంకా మమ్మల్ని వదలదు. ఈ అబ్బాయి నేను చెప్తుంటే భయం వేస్తుంది, ఈ అబ్బాయి ఈ రూల్ తెలియదేమో. సో గైస్ ఇంకా అడిగేద్దాం. Charlie Charlie we can stop the game right now. ఏంద్రా ఇదే, పాపం ఎస్ వైపు వస్తుంటే నేను లాగేసాను.
ఇలా లాగుదంటే
అబ్బాయి ముఖం చూడండి. Charlie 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 we can stop the game right now. ఆపచ్చా గేమ్ని ఇప్పుడే, లేదా నువ్వు మమ్మల్ని ఫాలో చేసి చిత్రహింసలు పెడతావా?
వీడిని ఫాలో చేయండి, నాకు కాదు.
ఏమైనా చేసే పని అయితే ఇద్దరికి చేయి charliecharlie, ఒక్కరికి కాదు. రావట్లేదా?
ఇంకోసారి అడుగురా.
Charlie Charlie we can stop the game right now. Charlie Charlie we can end the game, please reply. So guys సీరియస్గా అయితే అడుగుతున్నాం, దో నో ఎస్ నో ఎస్. ఒరే గైస్ కాస్త కదిలి మళ్ళీ. Charlie Charlie we can stop the game, we can end the game, please reply. ఇప్పటివరకు ఇచ్చావు కదా రిప్లై, ఇప్పుడు ఏమైందే? ఇంకోసారి అడుగు, నువ్వు అడుగు ఈసారి ఏం చేస్తావు నువ్వు అడుగు, నువ్వు అడుగు, చెప్పలేము.
నేను అడగను పోరా, నేను అడగను,
మన దానికి సమాధానం ఇవ్వలేనిది నీకు సమాధానం ఇస్తుంది.
నేను అడగను, నేను అడగను.
2,000 years later.
Charlie Charlie, we can stop the game right now.
So guys ఇందాక నుంచి బాగానే రిప్లై ఇచ్చింది గైస్, ఇప్పుడు ఎందుకు అర్థం కావట్లా? ఓ రాత్రి వేళ ఆడుతున్నాం, ఏం అర్థం కావట్లా గైస్. ఇది చెప్తేనే మనం ఇంకా ఇంటికి వెళ్ళాలో వేరే చోట వెళ్ళాలో అర్థమవుద్ది. Charlie Charlie we can stop the game. కరెక్ట్గానే ఉందా? అది ఉంది కదా.
ఏం ఆపేద్దాం అయిందే, ఆపేద్దామా? నిజంగా గైస్ అసలు నేను నిజంగా చెప్తున్నా, గాలి గాలి తప్ప ఇంకేం లేదు ఇక్కడ. ఆ గాలి వల్లే కదిలినట్టుంది, మాకు తెలీదు సరిగ్గా. లేదంటే నిజంగానే రిప్లై ఇచ్చిందో ఏందో మాకు తెలీదు. లాస్ట్ క్వశ్చన్కి అయితే ఎన్నిసార్లు అడిగినా కూడా రిప్లై అయితే ఇవ్వట్లేదు. సో ఇంకా ఆపేద్దామని డిసైడ్ అయ్యాం అంతే కదా.
Bye guys.
So first ఆపే, ఇది ఆపు, తీసేయి, ఆగు. ఇంకోసారి కలుద్దాం అంతవరకు.